హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో వచ్చేసి మంచి పార్టీ వేర్ శారీస్ అండి. సిరోస్కి వర్క్లో వచ్చేసాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. బిగ్ సైజ్లో మనకి టోటల్ లీఫీ స్టైల్ ప్రింటింగ్ అనేది వచ్చేసింది. బేస్ కలర్ వచ్చేసి ఇంక్ బ్లూలో వచ్చేసిందండి. Ink blue colour combination printing వచ్చేసి లైక్ మనకి కృష్ణ బ్లూ షేడ్ టైప్లో వచ్చేసింది. ఈ టైప్లోనే వచ్చేస్తుంది. టోటల్ ఇలా సిరోస్కి వర్క్ అనేది వచ్చేసింది. లైక్ మనకి నీ పార్ట్ వరకు డౌన్ సైడ్ వచ్చేస్తుంది. కింది సైడ్ బోర్డర్ అండి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి డార్క్ షేడ్లో ఇచ్చేసారు. ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్లోనే వచ్చేసాయి. లైట్ వెయిట్ సాఫ్ట్ జార్జెట్ అండి. మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్ కానీ ప్రింటింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. టోటల్ సిరోస్కి వర్క్ అనేది వచ్చేసింది. ఇదే స్టైల్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి, plain blouse, same colour blue షేడ్లోనే plain blouse ఇచ్చేసారు. హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. సిరోస్కి వర్క్ అనేది ఈ టైప్లో ఇచ్చేసారు. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ పళ్ళుకి వచ్చేసి చాలా హెవీగా ఇచ్చేసారు వర్క్. ఇదే స్టైల్ వచ్చేస్తుంది. అండ్ కమ్యూనిటీలో కూడా ఫోటోలు అప్లోడ్ చేశాను, చూసి బుక్ చేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. Six fifty free shipping. Single sari price వచ్చేసి లైట్ వెయిట్ సాఫ్ట్ జార్జెట్లో వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ టోటల్ సిరోస్కి వర్క్ అనేది వచ్చేసింది. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. సిక్స్ కలర్స్ ఉన్నాయి, అన్నీ డార్క్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఇలా వచ్చేస్తుంది. ఇది వైన్ షేడ్ అండి, బ్యూటిఫుల్ వైన్ షేడ్. ఈ టైప్లో వచ్చేసింది. ఇదంతా పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్కి హెవీగా ఇచ్చేసారు, చాలా హెవీగా ఇచ్చేసారు. ఇలానే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ ప్రింటింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. టోటల్ సిరోస్కి వర్క్ అనేది ఇచ్చేసారు. ఇక్కడి వరకు ఇచ్చేసారండి, హెవీగా చాలా పెద్దగా ఇచ్చేసారు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్ ప్రింటింగ్ ఎక్సలెంట్గా ఉన్నాయి శారీకి అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో వచ్చేసింది. సేమ్ కలర్ ప్లెయిన్లో వచ్చేసింది. ఇలానే వచ్చేస్తుంది బ్లౌజ్ పార్ట్, ఈ టైప్లోనే వచ్చేసింది. సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి six fifty free shipping. Colour combination printing చాలా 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 బాగుంది. ఇలా వచ్చేసింది. Only six fifty free shipping. Next one అండి, బార్డర్స్ వచ్చేసి బ్లాక్లో వచ్చేసాయి, ప్యూర్ బ్లాక్లో వచ్చేసాయి. శారీ మొత్తం మనకి గ్రే షేడ్ లాగా అనిపిస్తుందండి. డార్క్ గ్రే షేడ్ టైప్లో ఉంది. అండ్ ప్రింటింగ్ కూడా లైట్ గ్రేష్లో ఇచ్చేసారు. ఈ టైప్లో వచ్చేసింది. కలర్ చూసుకుంటే సరిపోతుంది. సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి six fifty free shipping. And blouse వచ్చేసి బ్లాక్లోనే వచ్చేసింది. సిరోస్కి వర్క్ అనేది మనకి పళ్ళుకి చాలా హెవీగా వచ్చేసింది. Six fifty free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అండి. ఇది maroon and pink mixed shade టైప్లో ఉందండి. చాలా బాగుంది. బార్డర్స్ వచ్చేసి మెరూన్లో వచ్చేసాయి. ఈ మిడిల్ పార్ట్లో వచ్చేసిన ప్రింటింగ్ ఉంది కదా, ఇది లీఫీ స్టైల్ ప్రింటింగ్. ఇది వచ్చేసి మనకి maroon and pink mixed shade colour ఉందండి. చాలా బాగుంది. లైక్ ఆనియన్ పింక్ షేడ్ టైప్లో అలా వచ్చేసింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. Only six fifty free shipping. And next one అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్, డార్క్ గ్రీన్ షేడ్ అండి. డార్క్ గ్రీన్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. ప్రింటింగ్ అయితే ఎక్సలెంట్ ఉందండి. Fabric light weight soft georgette material, quality చాలా బాగుంది. Only six fifty free shipping. And next one అండి, లైక్ కృష్ణ బ్లూయిష్లో వచ్చేసింది. బ్లూ షేడ్ అండి. బ్లూ షేడ్లోనే లైక్ కృష్ణ బ్లూ షేడ్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇలానే వచ్చేస్తుంది. ఈ టైప్లోనే ప్రింటింగ్ ప్రింటింగ్ ఎక్సలెంట్గా ఉంది. Six fifty free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. Only six fifty free shipping. Okay అండి, thank you thank you for watching.